ఈరోజు శరన్నవరాత్రుల్లో మూడవ అవతారం చంద్రఘంట దుర్గాదేవి యొక్క ఒక అవతారం పేరు. ఇది అమ్మవారి అవతారాల్లో మూడవ అవతారం. భక్తులు ఈ అమ్మవారిని చంద్రఖండ, చండిక, రణచండి అని కూడా పిలుస్తారు. చంద్రఘంట అంటే అర్ధచంద్రాకారంతో గంట కలిగి ఉన్నది అని అర్థం. నవరాత్రుల్లో పూజించే నవదుర్గల్లో మూడో అవతారమైన చంద్రఘంట దేవి ధైర్యానికి, శక్తికి, తేజస్సుకు ప్రతీకగా భక్తులు భావిస్తూ ఉంటారు. ఆమె తన తేజస్సుతో పూజించిన వారి యొక్క పాపాలు, ఈతిబాధలు, రోగాలు, మానసిక రుగ్మతలు, భూత భయాలు దూరం చేస్తుంది. రాక్షసులతో ఈ అమ్మవారు యుద్ధం చేసేటువంటి సమయంలో ఆమె చేతిలోని ఘంట భీకరమైన శబ్దం చేసిందట. కొందరు రాక్షసులకు ఆ ఘంటా నినాదానికే గుండెలవిశాయని దేవీ పురాణం చెప్తోంది. అయితే ఈ ఘంటా నినాదం ఆమె భక్తులకు మాత్రం శుభదాయకమని, ఎంతో మధురంగా వినపడుతుందని ప్రతీతి. దుష్టులకు అమ్మవారి రూపం ఎంత భయదాయకమో ఉపాసకులకు మాత్రం అంత ప్రశాంతంగా కనిపిస్తుంది. చంద్రఘంట దుర్గాదేవిని 8 చేతులతో మనం పూజిస్తూ ఉంటాం. ఒక చేతిలో త్రిశూలం, ఒకదానిలో గద, ఒక చేతిలో ధనుర్బాణాలు, మరో చేతిలో ఖడ్గం, ఇంకో చేతిలో కమండలం ఉంటాయి. కుడి హస్తం మాత్రం అభయముద్రతో ఉంటుంది. చంద్రఘంటా దుర్గాదేవి పులి మీద కానీ సింహం మీద కానీ ఎక్కి ఉంటుంది. ఈ వాహనాలు ధైర్యానికి, సాహసానికి ప్రతీకలు. అమ్మవారి కిరీటంలో అర్ధచంద్రుడు ఉండగా ఫాలభాగంలో మూడో నేత్రంతో ప్రకాశిస్తుంది ఆ తల్లి. అమ్మవారు బంగారు వర్ణంలో మెరిసిపోతూ ఉంటుంది. శివుడు ఈ అమ్మవారి అందానికి ముగ్ధుడయ్యానని పురాణోక్తి. పులి లేదా సింహవాహిని అయిన అమ్మవారు ధైర్యప్రదాయిని. నిజానికి ఈ రూపం కొంచెం ఉగ్రమే అయినా ఆమె ఎల్లప్పుడూ ప్రశాంత వదనంతోనే ఉంటుంది. ఉగ్రరూపంలో ఉండే ఈ అమ్మవారిని చండీ చాముండాదేవి అని పిలుస్తూ ఉంటారు. పిండజ ప్రవరారూఢా చండకోపాస్త్రకైర్యుత ప్రసాదం తనుతే మహ్యాం చంద్రఘంటేతి విశ్రుత.
అని ఈ అమ్మవారి ప్రార్థనా శ్లోకం. దుర్గాదేవి 2 మార్లు చంద్రఘంటాదేవిగా అవతరించిందని చెప్తారు. శివుడు పార్వతీదేవిని వివాహం చేసుకోవటానికి ఒప్పుకున్నాడు. అంటే నిన్నటి అవతారంలో మనం బ్రహ్మచారిణి అవతారం గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు శివుడు ఈరోజు అమ్మవారిని వివాహం చేసుకోవటానికి సిద్ధపడి ఆమె దగ్గరికి వచ్చాడన్నమాట. వస్తే ఇప్పుడు అమ్మవారు చాలా సంతోషించింది. కానీ పార్వతీదేవి అయినటువంటి తల్లిదండ్రులు మేనకాదేవి, హిమవంతులు కూడా పెళ్లికి ఒప్పుకున్నారు. పెళ్లి రోజు వచ్చింది. వస్తే శివుడు తన పరివారం అందరితో కూడాను పెళ్లికి వచ్చాడు. ఎవరండి ఆయన పరివారము అంటే భూత ప్రేత పిశాచాలు, ఇవన్నిటినీ వేసుకొని వచ్చాడు ఆయన వివాహానికి. వచ్చేసరికి పాపం ఆ మేనకాదేవి వాళ్ళందరినీ చూసి కళ్ళు తిరిగి పడిపోయింది ఆమె. ఒరే ఒరే ఏమిట్రా బాబు, ఇలాంటి ఒక అల్లుడు నాకు లభించబోతున్నాడు అనని చెప్పి అనుకున్నది ఆమె. అయితే అప్పుడు చంద్రఘంటా రూపంలో అమ్మవారు శివుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా నువ్వు ఏమిటి ఈ విధంగా వచ్చావు ఇక్కడికి, నువ్వు మా కుటుంబం వాళ్ళు భయపడకుండా ఉండేలాగా వేషం మార్చుకొని రావయ్యా అని చెప్పి కోరుకుందాం. అప్పుడు శివుడు ఒక గొప్ప రాజకుమారుడి వేషంలో ఎన్నో నగలు ధరించి చక్కగా తయారయ్యి ఓ రాజకుమారుడిలాగా వచ్చాడు. అప్పుడు కుటుంబ సభ్యులు, స్నేహితులు, బంధువులు అందరికీ భయం పోయి శివుణ్ణి వివాహానికి ఆహ్వానిస్తారు. ఆ తరువాత శివపార్వతుల వివాహం అయిపోయింది. అలా ప్రజల భయాన్ని పోగొట్టడానికి అమ్మవారు మొట్టమొదటిసారిగా ఇలా చంద్రఘంట అవతారం ఎత్తింది. ఇక రెండవసారి చంద్రఘంట అవతారం ఎప్పుడెత్తింది అనంటే శివపార్వతుల యొక్క కుమార్తె కౌశికి అని అంటాం. ఆమె దుర్గాదేవికి జన్మించింది. అప్పుడు శుంభనిశుంభులనేటువంటి రాక్షసుల్ని సంహరించమని ఆమెది దేవతలు ప్రార్థించారు. ఆమె యుద్ధం చేస్తూ ఉండగా ఆమె అందం చూసి రాక్షసులు మోహితులయ్యారు. ఆమెను తన తమ్ముడైన నిశుంభునికిచ్చి వివాహం చేయాలని శుంభుడు కోరుకొని ధూమ్రలోచనుణ్ణి కౌశికిని ఎత్తుకొని రమ్మని చెప్పి పంపిస్తాడు. అప్పుడు అమ్మవారు తిరిగి చంద్రఘంట దుర్గాదేవి యొక్క అవతారం ధరించి ఆ ధూమ్రలోచనుణ్ణి వాడి పరివారం మొత్తాన్ని కూడాను సంహరిస్తుంది. అలా శుంభనిశుంభులతో యుద్ధంలో నవదుర్గా అవతారాల సమయంలో రెండోసారి చంద్రఘంట దుర్గా అవతారం ఎత్తింది అమ్మవారు. ఈ అమ్మవారిని ఉపాసించేవారు మొహంలో దైవశోభతో ప్రకాశిస్తుంటారని భక్తుల నమ్మిక. వారు అద్భుతమైన తేజస్సుతో ఉంటారట. ఈ అమ్మవారిని పూజించేవారు విజయాన్ని అతిశీఘ్రంగా పొందగలరని భక్తుల విశ్వాసం. దుష్టులను శిక్షించేందుకు ఈ అమ్మవారు ఎప్పుడూ తయారుగా ఉంటుందని పురాణోక్తి. అలాగే తన భక్తులకు ప్రశాంతత, జ్ఞానం, ధైర్యం ప్రసాదిస్తుంది ఈ అమ్మ.
ఇది ఈ తల్లి యొక్క వైశిష్ట్యమైతే, మరొక పక్క ఈ రోజున ప్రముఖంగా ఉపాసింపబడేటువంటి దేవి గాయత్రీదేవి. ఈ గాయత్రీదేవి గాయత్రీ మంత్రానికి అధిష్టాన దేవతగా భావింపబడుతోంది. ఈమెనే మనం సావిత్రి అని, వేదమాత అని కూడా అంటూ ఉంటాం. సూర్యశక్తికి అధిష్టాత్రి అయిన సావిత్రీదేవి, గాయత్రీదేవి ఇద్దరూ ఒకరే అని భావించటం కద్దు. గాయత్రీదేవికి 5 శిరస్సులు ఉంటాయి. ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవళ. ఈ 5 తలలతో అష్టదిక్కులను, భూమిని, ఆకాశాన్ని చూస్తున్నటువంటి 10 కళ్ళతో, 10 చేతులతో దర్శనమిస్తుంది గాయత్రీదేవి. ఆమె వాహనం నంది అయినప్పటికీ ఎక్కువ చిత్రాల్లో హంసవాహనం అధిరోహించి కానీ లేదా పద్మాసీనురాలై కానీ మనకు కనపడుతూ ఉంటుంది. ఈ 10 చేతుల్లో ఒకవైపు పద్మం, అమృత కలశం, ఘంట, తాళపత్ర గ్రంథం, అక్షమాల, వీటన్నిటితో పాటు అటు బ్రహ్మ, విష్ణు, శివుడికి సంబంధించిన వివిధ రకాల ఆయుధాలు, అంటే శంఖం, చక్రం, త్రిశూలం ఇలాంటివన్నీ కూడాను, అలానే అభయముద్ర, వరదముద్ర ఇవన్నీ ఉంటాయి. కొన్ని విగ్రహాల్లో మనకి 4 ముఖాలు ఉన్నటువంటి గాయత్రీదేవి కనపడుతుంది. మరికొన్ని విగ్రహాల్లో 3 ముఖాలు కలిగినటువంటి గాయత్రీదేవి కూడా కనపడుతూ ఉంటుంది. ఈ గాయత్రీదేవి అమ్మవారిని శైవంలో ఒకలాగా, వైష్ణవంలో ఒకలాగా, శాక్తేయంలో ఒకలాగా ఆరాధిస్తూ ఉంటారు. ఆరాధనా పద్ధతి ఏదైనా అన్ని పద్ధతుల్లో ఈ దేవి స్థానం అత్యున్నతమైనటువంటి స్థానం. కారణమేమిటి అంటే ఈ దేవికి మూలమైనటువంటి గాయత్రీ మంత్రం యొక్క అమోఘమైన ప్రభావం. శైవ సిద్ధాంతం ప్రకారం సర్వశక్తివంతుడైన పరమశివుడు భర్గుడు అని పిలువబడతాడు. ఆయన భార్య మనోన్మనియే గాయత్రీదేవి. మత్స్యపురాణం ప్రకారం బ్రహ్మ సరస్వతి, సావిత్రి, గాయత్రి అనే పేర్లతో ముగ్గురు దేవతలను సృష్టించాడని తెలుస్తోంది. పద్మపురాణంలో సావిత్రీదేవి బ్రహ్మ యొక్క మొదటి భార్య అని, తరువాత గాయత్రీదేవి ఆయన భార్య అయిందని చెప్పబడి ఉంది. కూర్మపురాణం గౌతమ మహర్షి గాయత్రీదేవి దయ వలన కష్టాల నుండి బయటపడ్డాడని చెప్తోంది. వరాహ పురాణంలో, మహాభారతంలో గాయత్రీదేవి వేత్రాసురుడనేటువంటి రాక్షసుణ్ణి సంహరించింది అని వర్ణింపబడింది. గాయత్రీ మంత్రంలో ఉండేటువంటి ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క రూపాన్ని ఊహించుకుంటే మొత్తం 24 రకాలైనటువంటి గాయత్రీదేవి స్వరూపాలు మన ముందు ప్రత్యక్షమవుతాయి. ఒక్కొక్క దేవతను ఉపాసన చేయటం ద్వారా ఒక్కొక్క రకమైన లాభం సిద్ధిస్తుందని చెప్తారు.
గాయత్రీదేవి ఆద్యశక్తి లేదా బ్రహ్మశక్తిగా ఆరాధింపబడి మిగిలిన అన్ని రకాల శక్తులకు మూలమైన శక్తిగా ఉంటుంది. సృష్టి స్థితి లయాలనేటువంటి మౌలికమైన శక్తులు కలిగిన స్వరూపంతో ఈమె మన కోరికలన్నీ తీరుస్తూ ఉంటుంది. అలానే బ్రాహ్మిగా సృష్టి, వైష్ణవిగా రక్షణ, శాంభవిగా పునర్నిర్మాణం చేస్తూ ఉంటుంది ఈమె. గాయత్రి మంత్రాన్ని 4 భాగాలు చేస్తే మొదటి భాగం ఋగ్వేదం, రెండో భాగం యజుర్వేదం, మూడో భాగం సామవేదం, నాలుగో భాగం అథర్వవేదంలోని మంత్రాలకు సూచన. కాబట్టి ఈమెని వేదమాత అని కూడా పిలుస్తాం. ఈ తల్లి ఉపాసన మనలో సత్ప్రవర్తను జాగృతం చేసి సమానత్వం, దానధర్మాలు వంటి గొప్ప గుణాలు కలుగచేసి మనల్ని దేవత్వం వైపు మరలిస్తుంది. కనుక ఈమెను దేవమాత అని కూడా అంటాం. సర్వ ప్రాణులను సృష్టి చేయటమే కాక స్థావరజంగమాత్మకమైన సర్వసృష్టిని సమతుల్యతతో సమన్వయం చేసి నడుపుతుంది కనుక ఈమె విశ్వమాత కూడా. గంగానది ఏ విధంగా మనలోని పాపాలను కడిగి మనల్ని పవిత్రులుగా చేస్తుందో అదేవిధంగా గాయత్రీదేవి మన అంతరంగాలను ప్రక్షాళన గావించి మనల్ని పునీతుల్ని చేస్తుంది కనుక ఆమెను మందాకిని అని కూడా పిలుస్తాం. గాయత్రి జపసాధనతో సాధకుడు తనంతట తానుగా పరమాత్మతో ఆత్మైక సంబంధాన్ని కలుపుకునే స్థాయికి చేరుతాడు కనుక ఆమెను అజపా అని సంబోధిస్తాం. గాయత్రీదేవిని ఆశ్రయించుకొని 24 మంది దేవతలుంటారు. వారిలో వినాయకుడు కూడా ఒకరు. వినాయకుని ఆశ్రయించిన శక్తులు వృద్ధి, సిద్ధి, అంటే మానసికమైన అభివృద్ధి, కోరిన కోరికలు సిద్ధించే ఉపాయము లభ్యమవుతుంది కనుక ఆమెను వృద్ధి, సిద్ధి అనే పేర్లతో సంబోధించటం జరిగింది. గాయత్రీదేవిని ఉపాసించిన వారు స్వస్వరూప జ్ఞానం పొంది పరమాత్మ స్వరూపాన్ని తెలుసుకోగలుగుతారు. దీన్ని రితంబర ప్రజ్ఞ అని అంటాం. ఇదే మోక్షస్థితి. కనుక గాయత్రీమాత రితంబర అనే పేరుతో పూజలందుకుంటోంది. గాయత్రి అనే పేరు తల్లి యొక్క నిర్గుణ నిరాకార సాధనా గమ్యమైతే సావిత్రి ఆ తల్లి యొక్క సగుణ సాకార స్వరూపం. సావిత్రీదేవికి 5 తలలు ఉన్నట్లు చూపటంలోని అర్థం ఆమె పాంచభౌతికమైన రూపంలో మనకు దర్శనం వసగుతోంది అని తెలియచేయటమే. గాయత్రి, సావిత్రి ఇద్దరూ ఒకే నాణ్యానికి ఇరువైపులా వంటివారు. మనకు లభిస్తున్న భౌతికమైన సుఖాలు మన అభివృద్ధికి తోడ్పడమే కాకుండా సామాజికంగా ఎంతో కొంత సేవ చేయటానికి ఉపకరిస్తాయి. అటువంటి ఐశ్వర్యం అందచేసేది కనుక గాయత్రీదేవి లక్ష్మీదేవి కూడా.
జీవితం అనే కాలంలో మనం ఎన్నో ఒడిదుడుకులకు లోనవుతూ ఉంటాం. వాటికి కారణం మన బలహీనతలు. వాటిని ఎదిరించి సాహసంగా నిలబడటానికి సహాయం చేస్తుంది కనుక ఆమె దుర్గాదేవి. మన బుద్ధిని ప్రచోదనం చేసి మంచి చెడులు తెలుసుకునే పరిపక్వత కలిగించే జ్ఞానప్రదాయిని కనుక ఆమె సరస్వతి. ఆత్మజ్ఞానం కలగచేసి కుండలిని శక్తి కనుక ఆమె కుండలిని. జీవితానికి ప్రాణాధారం అన్నం, అది అందజేసే ప్రకృతి స్వరూపిణి కనుక ఆమె అన్నపూర్ణ. మానవుని జ్ఞానం పరిమితమైంది. అనంతమైనటువంటి విశ్వంలో అన్నీ తనకు తెలుసు అని అనుకుంటూ ఉంటారు. కానీ అతనికి తెలిసింది చాలా కొద్ది, తెలియనిది అంతా మహామాయ. ఆ మహామాయయే ఈ గాయత్రీదేవి. మనకు తుష్టిని పుష్టిని జ్ఞానాన్ని అందచేస్తుంది ఆవు తన పాలతో. అలాగనే గాయత్రీదేవి జీవితమంతా మనకు తుష్టి పుష్టి జ్ఞాన ప్రదాయిని కనుక ఆమెను పయస్విని అని పిలుస్తాం. గాయత్రీమాత ద్వారా లభించిన జ్ఞానంతో మనలో ఉన్న అజ్ఞానం దహించబడి ఆత్మజ్ఞానం కలుగుతుంది కనుక ఆమె ప్రాణాగ్ని అని అనబడింది. సచ్చిత్ ఆనంద స్వరూపుడైన భగవాన్ని తెలుసుకోవటానికి విశ్వాసం, జ్ఞానం, క్రియ అనే మూడు కూడా ముఖ్యమైనటువంటి. ఈ మూడింటినీ మనకు ఒసిగేటువంటిది కనుక ఆమెని త్రిపుర అని అంటాం. భవసాగరం నుండి ఉద్ధరించేది కనుక భవాని, సకల జగత్తును ఏలేటి పరమేశ్వరి కనుక భువనేశ్వరి అయ్యింది. ఇలా పరాశక్తి యొక్క సంపూర్ణ స్వరూపమే అని గాయత్రి అని తెలుసుకొని ఆమెను సేవించి తరిద్దాం. సుకళ్యాణీం వాణీం సురమునివరైః పూజితపదాం శివాం ఆద్యాం వంద్యాం త్రిభువనమయీం వేదజననీం పరాం శక్తిం స్రష్టుం వివిధ విధ రూపాం గుణమయీం భజే అంబాం గాయత్రీం పరమశుభగానందజననీం అని తల్లిని స్మరించుకుందాం. జై దుర్గే. స్వస్తి.
Phone switch off చేసి ఇచ్చాను. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి.